ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీడియోలో గుమ్మానికి గుమ్మడికాయ కడితే ఏమవుతుందనే విషయాన్ని గురించి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది ఇంటికి దిష్టి తగలకూడదని, ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని ఇంటికి గుమ్మడికాయ కడుతూ ఉంటారు. గుమ్మడికాయని కట్టడానికి ముందు కొన్ని నియమాలు తెలుసుకోవాలి. శత్రుబాధలు, నరదిష్టి సమస్యల నుంచి బయటపడాలంటే ఎప్పుడు దిష్టి గుమ్మడికాయ కట్టాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, అలాగే గుమ్మడికాయ ఇంటికి కట్టలేని వారు వేటిని గుమ్మానికి కడితే ఐశ్వర్యం కలుగుతుందనే విషయాలను గురించి మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరి ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కరి ఇళ్ళ ముందు గుమ్మడికాయ వేలాడుతూ కనిపిస్తుంది. గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవడం మంచిదని పెద్దలు చెబుతారు. గుమ్మడికాయ ఇంటికి కట్టుకుంటే కాలభైరవుడు ఇంటికి రక్షగా ఉన్నట్టు చెబుతారు. ఇంటి ముందుకు వచ్చేటువంటి దోషాలు ఏవైనా సరే గుమ్మడికాయ దూరం చేస్తుందని చెబుతారు. గుమ్మడికాయని కట్టేటప్పుడు కొన్ని నియమాలు, జాగ్రత్తలు కూడా పాటించాలని పండితులు చెబుతున్నారు. ఎప్పుడైనా గుమ్మడికాయను ఇంటి ముందు కట్టాలంటే దానిని ముందు రోజు సాయంత్రం తెచ్చుకొని తర్వాతి రోజు సూర్యోదయం సమయంలో ఇంటి ముందు కట్టాలి. బూడిద గుమ్మడికాయను ఇంటికి కట్టేటప్పుడు శుభ్రంగా కడగకూడదు. అలా కడిగినట్లయితే దానిలో ఉన్న గుణాలన్నీ తొలగిపోతాయి. బూడిద గుమ్మడికాయను ఇంటికి కట్టేటప్పుడు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. బూడిద గుమ్మడికాయకి ఖచ్చితంగా తొడిమ ఉండాలి. తొడిమలేని బూడిద గుమ్మడికాయను ఇంటికి కడితే దానికి ఫలితం ఉండదు. అయితే గుమ్మడికాయ ఇంటికి కట్టిన తరువాత రెండు అగరబత్తులు వెలిగించి గుమ్మడికాయకు ధూపం చూపించాలి. అలాగే మనం ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిరోజు గుమ్మడికాయలకు అగరబత్తులతో ధూపం చూపిస్తే మీకు ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. నరఘోష, నరపీడలు, నరదృష్టి వంటి అనేక దోషాల నుండి కాలభైరవ స్వరూపమైన గుమ్మడికాయ కాపాడుతుందని చెబుతారు. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాల్సిన అవసరం ఉందని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాదు, ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని చెబుతున్నారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా గుమ్మడికాయ లాక్కుంటుందని, దానికి ఆ శక్తి ఉందని పండితులు చెబుతున్నారు. నిమ్మకాయలు, మిరపకాయలను ఇల్లు, దుకాణాల వెలుపల వేలాడదీయడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చు. ఇది చెడు దృష్టి నుంచి రక్షిస్తుంది. నిమ్మకాయ, మిరపకాయను వేలాడదీయడం వల్ల మీ సంపద పెరుగుతుంది. అలాగే షాపులో వేలాడదీస్తే వ్యాపారం పెరుగుతుంది. నిమ్మకాయ, మిరపకాయలు కలిపి ఇంట్లో గుమ్మానికో లేదంటే దూలానికి కట్టేవారు నిమ్మకాయలో ఉండే సిట్రిక్ యాసిడ్ దోమలు, ఈగలు, ఇతర కీటకాలు ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. నిమ్మకాయను దారానికి కట్టి గుచ్చడం వల్ల నిమ్మకాయలోని సిట్రిక్ యాసిడ్ వాసన ద్వారా లోపలికి పురుగులు రాకుండా అడ్డుకుంటుంది. మిరపకాయలోని ఘాటు కూడా పురుగులు ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తుంది. ఈ రోజుల్లో ప్లాస్టిక్తో చేసిన నిమ్మకాయలు కూడా మార్కెట్లో లభిస్తున్నాయి. చాలామంది వాటిని తమ ఇళ్లల్లో, దుకాణాలలో వేలాడదీస్తారు. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఎందుకంటే దీని నుండి వాసన ఉండదు. వాస్తు ప్రకారం ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇంట్లో ఎప్పుడు తాజా నిమ్మకాయ మిరపకాయలను వాడండి. ఇంట్లో డబ్బు విపరీతంగా పెరిగి మీ సంపద రెట్టింపు అవ్వాలంటే మంగళవారం ఒక ఎరుపు వస్త్రం తీసుకోండి. తర్వాత అందులో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మూటలాగా కట్టండి. తర్వాత ఈ రాళ్ళ ఉప్పు మూటకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. అనంతరం ఈ రాళ్ళ ఉప్పు మూటను ఇంటి గుమ్మానికి కట్టండి. మరుసటి రోజు అంటే బుధవారం ఆ మూటను తెరిచి దానిలో ఉన్న ఉప్పును ఎవ్వరూ తొక్కని చోట చెట్టు పొదల్లో వేయండి. లేదంటే పారే నీటిలో వదిలేయాలి. ఈ పరిహారం మంగళవారం నాడు చేస్తే కనుదిష్టిని తొలగించుకోవచ్చు. మీకు ఉన్న దిష్టి మొత్తం పోతే మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే డబ్బు కష్టాలు తీరి మీ సంపద పెరుగుతుంది. ఇంట్లో సంపద విపరీతంగా పెరగాలంటే తూర్పు సింహద్వారం ఉన్నవారు ఒక తెల్లని వస్త్రంలో గుప్పెడు చొప్పున బియ్యం, గోధుమలు, కొద్దిగా కర్పూరం మూట కట్టి ఆదివారం ఉదయం ఆ మూటను సింహద్వారానికి వేలాడదీయండి. ఈ మూట ప్రభావం వల్ల మీ ఇంట్లోని వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీకు డబ్బు కష్టాలు ఉండవు, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరగాలంటే పడమర సింహద్వారం ఉన్నవారు నీలిరంగు క్లాత్తో గుప్పెడు బియ్యం, కొన్ని పత్తి గింజలు, కాస్త కర్పూరం వేసి మూట కట్టి దాన్ని శనివారం ఉదయం ఆ పడమర సింహద్వారానికి కట్టాలి. ఈ మూట ప్రభావంతో ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఉత్తర సింహద్వారం ఉన్నవారు ఆకుపచ్చ వస్త్రంలో గుప్పెడు బియ్యం, గుప్పెడు పెసర్లు, కొద్దిగా కర్పూరం తీసుకొని మూట కట్టాలి. దానిని బుధవారం ఉదయం మీ సింహద్వారానికి కట్టాలి. ఇలా చేయడం ద్వారా ఆ గృహంలో ఉన్న వాస్తు దోషాలన్నీ పోతాయి. అలాగే డబ్బు విపరీతంగా పెరుగుతుంది. అలాగే సాధ్యమైనంత వరకు దక్షిణ సింహద్వారం ఉన్న ఇళ్లల్లో ఉండకపోవడం మంచిదట. కాబట్టి ఇలా సింహద్వారాన్ని బట్టి ప్రత్యేకమైన మూటను సిద్ధం చేసుకొని గుమ్మానికి వేలాడదీయడం ద్వారా ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి సకల శుభాలను పొందవచ్చు అని వేద పండితులు చెబుతున్నారు. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలసం ఉంచడం వల్ల ఇంట్లో శ్రేయస్సు వస్తుంది. ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. అంతేకాకుండా మెయిన్ డోర్కి ఎప్పుడు మామిడి ఆకుల తోరణాలు కట్టి ఉంచితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి చేరదు. అంతేకాదు అప్పటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లో నుంచి బయటికి వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారాన్నే మన ఇంట్లోకి దేవతలు, పూర్వీకులు వస్తారు. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి.
దేవతలు ప్రధాన ద్వారం మాత్రమే ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి సాయంత్రం సమయంలో గుమ్మం వద్ద దీపం వెలిగిస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రధాన ద్వారం శుభ్రంగా ఉంచడం చాలా ముఖ్యం. ప్రధాన ద్వారం శుభ్రంగా లేకున్నా లేదా మురికిగా ఉంచినా దేవతలు ఇంట్లోకి రాకుండా బయట నుంచి తిరిగి వెళ్ళిపోతారని నమ్మకం. ఇంటి ప్రధాన ద్వారం సంతోషానికి ద్వారంగా పరిగణిస్తారు. ఇక్కడ నుండి ఇంట్లో అందరికీ శ్రేయస్సు కలుగుతుంది. బూడిద గుమ్మడికాయని ఏ రోజుల్లో కడితే మంచిదో చూద్దాం. అమావాస్య రోజు, అది కూడా సూర్యోదయానికి ముందు బూడిద గుమ్మడికాయను ఇంటికి కట్టడం వలన అద్భుతంగా పనిచేస్తుంది. బుధవారం, శనివారం రోజులలో కూడా సూర్యోదయానికి ముందు ఇంటికి బూడిద గుమ్మడికాయను కట్టుకోవచ్చు. సూర్యోదయానికి ముందు బూడిద గుమ్మడికాయను కడితే ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత బూడిద గుమ్మడికాయలను ఇంటికి కట్టడం వల్ల ఎలాంటి లాభం ఉండదు. గుమ్మడికాయను ఇంటి ముందు కట్టడం వల్ల కాలభైరవుడు మన ఇంటికి రక్షణగా ఉంటాడని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంటికి వచ్చే చెడు శక్తులు, దోషాలు ఇవన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.